శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోట గారి సమక్షంలో శ్రీకాళహస్తి పట్టణం 28వ వార్డు మాజీ కౌన్సిలర్ శ్రీ రామచంద్రయ్య ఆధ్వర్యంలో 15 మంది జనసేన పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి శ్రీమతి వినుత కోట పట్టణంలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో ప్రముఖ లాయర్ శ్రీ కెవి రమణ, శ్రీ దావల సుబ్రహ్మణ్యం, శ్రీ రామచంద్ర యాదవ్, శ్రీ సుబ్రహ్మణ్యం, శ్రీ వెంకటయ్య, శ్రీ శ్రీనివాసులు, శ్రీ రవి మరియు ఇతరులు పట్టణంలోని వివిధ వార్డుల నుంచి జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు శ్రీ తోట గణేష్, శ్రీకాళహస్తి నియోజకవర్గం IT coordinator Shri Kavali Shivakumar, పట్టణ ఉపాధ్యక్షులు శ్రీ జ్యోతిరామ్, గరిక సురేష్, వెంకటరమణ యాదవ్, డుమ్మ రాయల్ మరియు నాయకులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.